హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. పెసరట్లు అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. నేను మా ఇంట్లో pesarattu ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఓవర్ నైట్ మనం pesalu నానబెట్టేసుకునండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి pesalu, కొద్దిగా అల్లము, అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిర్చి, ఒక రెండు టేబుల్ స్పూన్ వచ్చేసి మనం పుట్నాల పప్పును, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి వరిపిండి వేసుకుని స్మూత్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం పిండిని బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకుని ఈ పిండి అంతా ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని పెనం మీద కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని కొద్దిగా పిండి వేసుకుని పెనమంతా మనం ఇలాగ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. దీని మీద మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే వీలైతే పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని పైన కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని అడుగు మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఈ పెసరట్టుని టర్న్ చేసుకుని తీసేసుకోవచ్చండి. బోత్ సైడ్స్ మనం కాల్చిన అవసరం లేదు. సో ఇదే పెసరపిండితో మనం upma pesarattu కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. పెనం మీద కొద్ది ఆయిల్ వేసుకుని దాని మీద కొద్దిగా పిండి వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుని ఆయిల్ కూడా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న upmaని మనం ఈ pesarattu మీద ఇలాగ స్ప్రెడ్ చేసుకొని అడుగును బాగా కాల్చుకుని మనం సేమ్ ముందు ప్లెయిన్ pesarattu అయితే ఎలా టర్న్ చేసుకున్నామో అలాగే దీన్ని టర్న్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఏదైనా అల్లం చట్నీ కానీ లేదంటే కొబ్బరి చట్నీ కానీ వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.